నర్సీపట్నంలో బ్లడ్ సెంటర్ను ప్రారంభించిన కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక కృష్ణా బజార్ వద్ద ఆదివారం నర్సీపట్నం బ్లడ్ సెంటర్ను కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ నర్సీపట్నంలోని బ్లడ్ సెంటర్ లేకపోవడంతో గతంలో విశాఖపట్నం, తుని, అనకాపల్లి మరియు దూర ప్రాంతాలకు వెళ్లి రక్తం తెచ్చుకోవాల్సి వచ్చేది. నేడు బ్లడ్ సెంటర్ ఏర్పాటు చేయడంతో నర్సీపట్నంలోని రక్తం కావాల్సిన వారు ఈ సెంటర్ను ఉపయోగించవలసిందిగా కోరారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి మరొకరి ప్రాణాన్ని కాపాడవలసిన ఆవశ్యకత ఉందని అన్నారు. నర్సీపట్నం బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేసిన గుప్తాను, చిన్నాను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ఇరవై మంది రక్తదానం చేశారు.
అందుబాటులో ఉండడం కోసం ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ అనేది నర్సీపట్నం బ్లడ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఇది మన గౌరవనీయమైన స్పీకర్ గారి మీదుగా ఓపెన్ చేయడం జరిగినది. ఇక్కడ వీళ్ళకి అన్ని రకమైన ఆ, రక్తానికి సంబంధించిన కాంపోనెంట్స్ అన్ని కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడ నుంచి అనకాపల్లి కానీ లేదంటే తుని కానీ చాలా ఎమర్జెన్సీలో కూడా పరిగెట్టడం జరుగుతూ ఉండేది బ్లడ్ కోసం నిమిత్తం అది. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా మనకే ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది ఇది. సో దీన్ని బట్టి అందరికీ ఇది ఉపయోగించుకుని ఆ, ఇది సక్సెస్ అవ్వాలని అంద అందరూ సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. Thank you. సరే, జనరల్గా ఏంటంటే మేము డిపెండ్ అయ్యేది వాలంటరీ డోనర్స్ మీద డిపెండ్ అవుతున్నామండి జనరల్గా అనేది. ఇప్పుడు ఎవరైనా ఒక ఎమర్జెన్సీ కేసు వస్తుంది, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మీరు బ్లడ్ ఇస్తేనే మేము ఇస్తామన్న కాన్సెప్ట్ అయితే కాదు. ప్రజెంట్ ఫస్ట్ పేషెంట్ ప్రాణాలు కాపాడే ఉద్దేశంతోనే మేము దీన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. దానికి ఏంటంటే వాలంటరీ ఆర్గనైజేషన్, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాలంటీర్స్ మాకు చాలా ఆర్గనైజేషన్స్ మాకు తెలిసిన ఆర్గనైజేషన్స్ వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ జన జనాలు కూడా ఒక అడుగు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క రక్తం దానం చేసి ఆపదలో ఉన్న వాళ్ళు కాపాడాలని మేము కోరుకుంటున్నాం సార్.
సార్, ఏ ఏ సర్వీసులు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు?
ఇక్కడ హోల్ బ్లడ్ అనేది, నెక్స్ట్ ప్యాక్డ్ ఆర్బీసీ మరియు ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా మరియు సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్, అలాగే ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఎక్కువగా ఉపయోగపడుతుందో జనాలకి ఆ యొక్క కాంపోనెంట్స్ మటుకు ఇక్కడ మనం అందించడం జరుగుతుంది. ఇంకేమైనా అత్యవసరంగా ఇంకా ఏమైనా కావాలని ఏదైనా మాకు అదర్ బ్లడ్ బ్యాంక్స్ కూడా ఉన్నాయి. వైజాగ్లో మదర్ బ్లడ్ బ్యాంక్ అని, తునిలో మదర్ బ్లడ్ బ్యాంక్ అని ఉంది. అదే గాజువాకలో కూడా అమ్మ బ్లడ్ బ్యాంక్ అని ఉంది. అక్కడి నుంచి కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఇక్కడ ప్రజలకు మేము అందించడం జరుగుతుంది.
ప్రాసెస్ యూనిట్ ఉంది సార్?
ప్రాసెస్ ఫీ గవర్నమెంట్ అనేది ఫిక్స్ చేస్తుందండి జనరల్గా అనేది.
కాదు సార్, ప్రాసెసింగ్ యూనిట్ ఉందా?
ఇది ప్రాసెసింగ్ యూనిట్ అండి. ఇక్కడ రక్తదానం చేసిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేసి, దాన్ని శుద్ధి చేసి, దాన్ని పేషెంట్కి అందించడం జరుగుతుందండి. ఇక్కడ
ఎన్ని యూనిట్ల బ్లడ్ సామర్థ్యంతో పెట్టారు?
ఇక్కడ సిక్స్ హండ్రెడ్ యూనిట్స్ వరకు కూడా బ్లడ్ స్టోరేజ్ చేయడం, ఒకేసారి ఇచ్చినా కూడా సిక్స్ హండ్రెడ్ యూనిట్స్ వరకు బ్లడ్ స్టోరేజ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్. నేను నర్సీపట్నం బ్లడ్ సెంటర్ డైరెక్టర్ గా ఉన్నాను. ఆల్రెడీ మాకు విశాఖపట్నంలో మూడు బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయండి. టోటల్ ఏపీలో నాలుగు బ్లడ్ బ్యాంక్ యూనిట్స్ ఉన్నాయి. అది నర్సీపట్నం చాలా దగ్గరలో తునిలో మనం నర్సీపట్నంలో తునిలో blood bank already four years back start చేయడం జరిగింది. తుని నర్సీపట్నం చుట్టుపక్కల విలేజెస్, గిరిజన గ్రామాల ప్రదేశాలందరికీ కూడా తుని దగ్గర నుంచి, తుని బ్లడ్ బ్యాంక్ నుంచి, తునిలో మదర్ బ్లడ్ సెంటర్ ఉంది. అక్కడి నుంచి మేము చాలా సర్వీస్ ఇవ్వడం జరిగింది. చాలా సార్లు ఇక్కడ డాక్టర్స్ అందరూ మాకు రెగ్యులర్ కాల్ చేస్తూ ఇక్కడ చాలా కాంపోనెంట్స్ కానీ ప్లేట్లెట్స్ కానీ రిక్వైర్మెంట్ ఎమర్జెన్సీ టైంలో, డెంగ్యూ పేషెంట్స్ ట్రీట్మెంట్ టైంలో చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు అందగా తుని వరకు వచ్చినప్పుడు కూడా మాకు పేషెంట్స్ సిక్ అవ్వడం చాలా జరుగుతుంది. నర్సీపట్నంలో బ్లడ్ బ్యాంక్ పెట్టగలిగితే అది మాకు చాలా ఉపయోగపడుతుంది. మేము కూడా వైజాగ్, ఆ, కాకినాడ కూడా పేషెంట్స్ పంపించకుండా ఇక్కడే ట్రీట్ చేయగలుగుతామని వాళ్ళ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది మాతో. సో అదే మేము బేస్ గా తీసుకొని నర్సీపట్నంలో బ్లడ్ బ్యాంక్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు full full fledged component setup తో? అంటే ఒక హోల్ బ్లడ్ ఒకటే కాకుండా బ్లడ్ నుంచి మనం రకరకాల కాంపోనెంట్స్ కూడా తయారు చేయొచ్చు, లైక్ ప్లేట్లెట్స్, ప్లాస్మా, ఆర్బీసీ, ఇలాంటి అన్ని రకాల కాంపోనెంట్స్ తో పాటు సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ అంటే లైవ్ డోనర్ ప్లేట్లెట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆఫ్ ఎక్విప్మెంట్ తోటి ఇక్కడ మేము ఏదైతే కార్పొరేట్ హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద కేజీహెచ్ లో, ఎయిమ్స్ లో ఎలాంటి బ్లడ్ బ్యాంక్ అయితే రన్ అవుతుందో అదే ధీటుగా, అ- అలాంటి బ్లడ్ బ్యాంక్ ధీటుగా అదే స్థాయిలో మేము బ్లడ్ బ్యాంక్ రన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఏజెన్సీ ముఖ ద్వారమైన నర్సీపట్నంలో స్టార్ట్ చేయడం వల్ల ఈ గిరిజన గ్రామాలందరికీ కూడా ఎమర్జెన్సీ టైంలో బ్లడ్ అండ్ మరియు ప్లేట్లెట్స్ సకాలంలో అందించగలమనే ఆ, నమ్మకంతో మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మీ అందరి సహకారాలు ఆ, మనస్ఫూర్తిగా ఇవ్వాలని కోరుకుంటూ, ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయిన రమ- శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు వాళ్ళ అబ్బాయి ఆ, విజయ్ గారు, రాజేష్ గారి చేతుల మీదుగా ఈ రోజు ఓపెనింగ్ జరిగింది. సో వాళ్ళకి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంటుందో మనస్ఫూర్తిగా భావిస్తూ, అలాగే నర్సీపట్నం పురజన ఆ, గిరిజన గ్రామాలు, నర్సీపట్నం పుర ప్రజలందరికీ కూడా మా ఆ, విన్నపం ఏంటంటే, ఈ బ్లడ్ బ్యాంక్ ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా రన్ చేయాలంటే మీ అందరి సహాయ సహకారాలు కావాలి మాకు. మీ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ తో ముందుకు తీసుకెళ్ళండి. మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ మీ ప్రజలకి సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.